పక్కా స్కెచ్ గీశారు. సంబంధం లేని వ్యక్తులతో మర్డర్ ప్లాన్ చేశారు. ఓవరాల్ గా చూస్తే క్రైమ్ థ్రిల్లర్ సినిమాను తలపించేట్టు సీన్ మొత్తం నడిచింది. Veeraiah Chowdary హత్య కేసు ఎంక్వైరీలో ఒక్కొక్కటిగా వాస్తవాలు బయటకొస్తున్నాయి.
ఒంగోలులో సంచలనం సృష్టించిన టీడీపీ మాజీ ఎంపీపీ ముప్పవరపు Veeraiah Chowdary హత్య కేసులో పోలీసులు కీలక సమాచారం రాబట్టారు. ఇందులో సూత్రధారులు, పాత్రధారులు వేర్వేరైనప్పటికీ సురేష్ అనే వ్యక్తి తెరవెనుక ఉంటూ హత్యకు ఫైనాన్స్ చేసినట్టు అనుమానిస్తున్నారు. అతడికి దేవేంద్రనాథ్ అనే మరో వ్యక్తి సహకారం అందించినట్టు నిర్ధారణకొచ్చారు. అయితే Veeraiah Chowdary హత్యలో ఒంగోలుకు చెందిన వినోద్ ఎందుకు ఎంటర్ అయ్యాడనే దానిపై ఎంక్వైరీ సాగుతోంది. ఓవరాల్ గా చూస్తే త్రివిక్రమ్ జులాయి మూవీలో టెక్నిక్స్ ని ఫాలో అయినట్టు కనిపిస్తోంది. ఒకరితో మరొకరికి పరిచయం లేని వారిని ఒక చోటుకి తీసుకొచ్చి హత్య కోసం వారికి వినోద్ అనే వ్యక్తి సుపారీ ఇచ్చి రంగంలోకి దించినట్టు తేలింది. గతంలో కారు డ్రైవర్గా పనిచేసిన వినోద్ తర్వాత కొన్ని సెలూన్లు తెరిచాడు. 3 టిప్పర్లతో ఇసుక రవాణా వ్యాపారం కూడా చేస్తున్నాడు. పెద్దగా ఆర్థిక సమస్యలు లేకపోయినా మరికొందరితో చేతులు కలిపి డబ్బు కోసం ఈ హత్యలో భాగస్వామి అయినట్టు అనుమానిస్తున్నారు. కేవలం 4 నిమిషాల్లో 53 సార్లు కత్తులతో వీరయ్య చౌదరిని పొడిచినట్టు తేలిందే. ఈ హత్య కేసులో అనుమానితులు నెల్లూరుకు చెందిన కొందరు డ్రైవర్లుగా తేలిందే. వీరందరి నేర చరిత్రను పోలీసులు తిరగదోడుతున్నారు. సాధ్యమైనంత త్వరలో కేసు కొలుక్కొస్తుందని చెబుతున్నారు పోలీసులు.